మీరు నమ్మినా నమ్మకపోయినా కన్యారాశి వారి ఇంట్లో ఒక అదృశ్య శక్తి దాగి ఉంది. ఫలితాలు వింటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఈ వీడియోని మాత్రం మిస్ కాకుండా చూడాల్సిందే. కన్యారాశి వారి జీవితంలో ఏ విధమైన మార్పులు కలగబోతున్నాయి, వీరి ఇంట్లో ఒక అదృశ్య శక్తి కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం, వాస్తు చెప్పబడుతుంది. స్త్రీలకు పురుషులకు ఎటువంటి సమస్యలున్నా, సందేహాలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. వీరి phone number nine five one five six double eight three one five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే మీ సమస్యలు జాతకపరంగా పూర్తి వివరాలు గురువు గారికి మీరు ఫోన్ ద్వారా తెలియపరిచినట్లయితే ఫోన్ ద్వారా కూడా మీ సమస్యలకి చక్కటి పరిష్కారం లభిస్తుంది.
ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి ఇంట్లో ఒక అదృశ్య శక్తి కారణంగా వీరు జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి ఫలితాలు పొందుతారు. వీరికి విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వైవాహిక జీవితపరంగా అన్ని విషయాల్లో కూడా చాలా అనుకూలమైనటువంటి మార్పులు కనిపిస్తూ ఉన్నాయి. మీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీరు ఊహించలేనటువంటి మార్పులు అయితే జరుగుతాయి. మీకు అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. మీరు ఏ పని చేపట్టినా సరే విజయాన్ని సొంతం చేసుకుంటారు. అంతేకాకుండా మీ జీవితంలో ఉన్నతమైనటువంటి వ్యక్తులను కూడా ఈ సమయంలో కలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ వ్యక్తుల కారణంగా మీ జీవితం అయితే ఊహించని రీతిలో మారుతుంది. అనుకూల వాతావరణం కనిపిస్తుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా సరే కన్యా రాశి వారి జీవితంలో ఫలితాలు అనేవి తప్పకుండా మీరు ఆశ్చర్యపోయే విధంగా అయితే ఈ సమయంలో జరగబోతూ ఉన్నాయి. మీ ఇంట్లో అదృశ్య శక్తి కారణంగా మీకు ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, మీ జీవితం ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి ప్రారంభించిన పనిలో విజయాలన్నీ సాధిస్తారండి. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. ఉద్యోగంలో శ్రమతో కూడిన ఫలితాలు అయితే అందుకుంటారు. మీ ధైర్యం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. వ్యాపారం వృద్ధి చెందుతుంది. ధనలాభం సూచితం. శుభ కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. గొప్పవారితో పరిచయాలు అనేవి ఏర్పడతాయి. గౌరవ సత్కార్యాలు అందుతాయి. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. మీకు ఈ వారాంతం అన్నీ కూడా శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ఇష్టదేవ దేవతారాధన ఉత్తమమైన ఫలితాలు కూడా అందిస్తుంది. కీలకమైనటువంటి సమయాలలో కీలకమైనటువంటి నిర్ణయాలు కూడా మీరు తీసుకుంటారు. ప్రారంభించిన పనులలో విజయం సాధించగలుగుతారు. బంధుమిత్రులతో కలిసి సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. కుటుంబంలో ఆనందించే క్షణాలు, అంశాలు కూడా చోటు చేసుకుంటాయి. ఇష్టదేవతా ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే కలిగిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి సమయం అంతా కూడా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. ప్రేమపరమైనటువంటి విషయాలు కూడా చాలా బాగా అనుకూలిస్తాయి. జీవిత భాగస్వామితో మీరు చక్కగా ఆనందంగా జీవితాన్ని గడుపుతారు. భోగమును, ఆనందమును పొందుతారు. జీవిత భాగస్వామితో దైవ దర్శనాలు వంటివి మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా అభివృద్ధి కలిగించే సమయంగా మనం చెప్పవచ్చు. ధన లాభము, ఆర్థిక లాభము, జయము కూడా కలుగుతాయి. అప్పుల బాధల నుండి బయటపడతారు. అంతేకాదండి, ఈ కన్యారాశి వారికి కెరియర్ పరంగా కూడా చాలా అనుకూలమైనటువంటి సంవత్సరంగా మనం చెప్పవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ప్రమోషన్లు వంటివి అనుకూలిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపార అభివృద్ధి కూడా కనిపిస్తోంది. ఈ రాశి వారి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి ఈ ఏడాది గత కొంతకాలముగా ఏవైతే ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని వేధిస్తూ ఉన్నాయో ఆ సమస్యల నుండి మీరు బయటపడతారు. ఆరోగ్య అభివృద్ధి కూడా కలుగుతుంది. కుటుంబ సౌఖ్యం, ఆనందము, ఆరోగ్యము కలిగే సంవత్సరంగా మనం చెప్పవచ్చు. ఈ ఏడాది ఆరోగ్యపరంగా కూడా మీకు బాగానే అనుకూలిస్తుంది. ఈ రాశి వారు కొన్ని పరిహారాలను ఈ సమయంలో పాటించాలి. కన్యా రాశికి చెందినటువంటి వారు మరింత శుభ ఫలితాలు పొందాలనుకున్నట్లయితే కనుక విఘ్నేశ్వరుని పూజించాలి. సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించాలి. ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి వారు ధరించాల్సినటువంటి నవరత్నము పచ్చ, ప్రార్థించాల్సినటువంటి దైవము విష్ణువు. గురుదక్షిణమూర్తి స్తోత్రాన్ని పఠించడం ద్వారా దుర్గాదేవిని పూజించడం, సుబ్రహ్మణ్యుని ఆరాధించడం వలన మరింత శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోంది. ఈ రాశికి చెందినటువంటి వారి జీవితం ఈ సమయంలో వీరికి అంతా కూడా మధ్యస్థమైనటువంటి సమయంగా ఉంటుంది. నూతనమైనటువంటి స్నేహితులతో శుభ వేడుకల్లో కూడా మీరు పాల్గొంటారు. శ్రమకు తగిన ఫలితం కనిపిస్తుంది. శత్రువులు మిత్రులవుతారు. ఒడిదుడుకులు తగ్గుతాయి. ఉద్యోగస్తులకు కొంత ఇబ్బందికరమైనటువంటి కాలం వస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తర పాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారు ఎప్పుడూ కూడా మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనస్సు వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు.
ఈ కన్యా రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వల్లనే కోరిక అనే స్వభావములు ఉంటాయి. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరి జీవితంలో చక్కగా రాణించి పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమం నందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము కూడా వస్తుంది. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం వీరికి ఎప్పుడూ కూడా ఉండదు. వీరు నడు వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట అనే లక్షణాలు కూడా వీరు కలిగి ఉంటారు. జన సమాధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు ఎక్కువగా వీరు సంకోచపడుతూ ఉంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను ఎత్తిన ఎత్తుకొని చిరకాలము బాధపడుతూ ఉంటారు. ఈ రాశి వారు తప్పులు చేసినా సరే దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహము చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పాలవుతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకునే గుణము వీరికి కలదు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకుని అన్ని రంగాల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖలలోను, బ్యాంకులు, కోశాగారములు, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగా రాణించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.